కట్ వస్తుంది. వీటిలో ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాలర్ కూడా వచ్చింది విత్ లేస్. ఆఫర్ లో ఉన్నాయి ఇవన్నీ short tops only two ninety nine rupees. వీటి కాటన్ లోనే మనకి ఇది ఫుల్ వస్తుందండి. ఇందాక షార్ట్ చూసాం కదా, ఇది అంబ్రిల్లా ఫ్రాక్ మోడల్ లో వస్తుంది. ఈ రోజు మనం వచ్చేసాము సిక్స్ యార్డ్స్ అండి. సిక్స్ యార్డ్స్ నుంచి ఎప్పుడు కూడా లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తూనే ఉన్నాము. ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ ఎందులో అనుకుంటున్నారు కదా, టాప్స్ లో అండి. టాప్స్ kurtis లో అయితే లేటెస్ట్ కలెక్షన్ అందులో ఆఫర్ లో ఉన్నాయి అయితే చూపించబోతున్నాను. చాలా మంచి ఆఫర్ అండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేయండి. మంచి ఆఫర్ మిస్ అవ్వద్దు. Address చెప్పేస్తాను. Address వచ్చేసి మనకి విజయవాడ ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదా, కరెక్ట్ గా ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. NANDAMURI ROAD, BRINDAVAN COLONY, Vega jewellers road అంటారు. అలా కొంచెం ముందుకు వచ్చేసేయండి. ముందుకు వచ్చిన తర్వాత మనకి సిక్స్ యార్డ్స్ లెఫ్ట్ సైడ్ లోనే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మీకు ఒకవేళ లాంగ్ లో ఉన్నాము, ఎలా తెప్పించుకోవాలి, ఆఫర్ బాగుంది అనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద నెంబర్ ఉంది. ఆ నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇక లేట్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి మనము జీన్స్ మీదకి షార్ట్ టాప్స్ అయితే చూస్తున్నామండి. ఇవి వచ్చేసి ఇట్లా మనకి ఆలియా కట్ అంటారు కదా, అలా వస్తుంది. ఇది ఫ్రిల్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ ఫుల్ వస్తాయండి. స్లీవ్స్ ఇట్లా ఫుల్ వస్తాయి. చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అండి. ఇది మనకి వీనెక్ వస్తుంది. ఆఫర్ ప్రైస్ లో only two ninety nine rupees లోనే ఉందండి. ఆఫర్ లో ఉన్నాయి ఇవన్నీ short tops only two ninety nine rupees. వీటిలో ఏంటంటే సైజెస్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది చూడండి. ఇది స్ట్రైట్ కట్ వస్తుంది. అది ఆలియా కట్ వచ్చింది కదా, ఇది స్ట్రైట్ కట్ వచ్చింది. ఇది కూడా టూ నైన్టీ నైన్ రూపీసే. ఫ్రంట్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. కాలర్ నెక్, హ్యాండ్స్ వచ్చి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఎస్ నుంచి మనకి సైజెస్ ఇవి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉన్నాయండి. S to double X L sizes available only two ninety nine రూపీస్లో. ఇది ఒకటి గ్రే కలర్ మీద ఆరెంజ్ కలర్ వచ్చిందండి. డిఫరెంట్ గా మార్బుల్ డిజైన్ వచ్చింది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వర్క్ లో కూడా ఉన్నాయి. ఇలా వర్క్ వస్తుంది. లాంగ్ లో ఎవరైనా ఉంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. And next cotton collar neck తో వస్తుంది. ఇట్లా ఫ్రాక్ మోడల్లో ఉంటుంది. టూ నైన్టీ నైన్ రూపీస్ ఇది కూడా. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా గ్రిప్ వస్తుంది హ్యాండ్స్ కి మనకి ఇట్లా ఉంటుందండి. All over design. And next ఇది కూడా, ఇది ఒక డిజైన్. దీనికి కూడా హ్యాండ్స్ కి గ్రిప్ వస్తుంది. ఇలా ఫుల్ గేర్ అయితే వస్తుందండి. జీన్స్ మీదకి చాలా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్ వర్క్ హ్యాండ్స్ కూడా. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక డిజైన్. ఫస్ట్ చూసాం కదా, దానిలో ఇది ఒక కలర్ అన్నమాట. అండ్ నెక్స్ట్ దానిలోనే ఇది కూడా ఇంకొక కలర్, వీనెక్ వస్తుంది. Two ninety nine rupees only అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది చూడండి.
ఇలా వస్తుంది. ఫ్రంట్ అంతా చూసారా, ఫ్రిల్స్ వచ్చేసాయి. చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్, లైట్ కలర్ మీద డార్క్ కలర్ ఫ్లవర్స్. ఇవైతే ఫుల్ స్లీవ్స్ వచ్చాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా, ఇది కూడా ఫుల్ ఫుల్ గానే వచ్చాయి స్లీవ్స్ ఇలాగా. Two ninety nine rupees only అండి. ఇంకా విజిట్ చేయండి, షాప్ ని విజిట్ చేస్తే కలెక్షన్ చూసుకోవచ్చు. కాటన్ లోనే మనకి ఇది ఫుల్ వస్తుందండి. ఇందాక షార్ట్ చూసాం కదా, ఇది అంబ్రిల్లా ఫ్రాక్ మోడల్ లో వస్తుంది. హ్యాండ్స్ కి కూడా ఇది గ్రిప్ వచ్చింది. అండ్ ఇక్కడ ఫ్రంట్ నెక్ చూడండి, ఇలా వస్తుంది డిఫరెంట్ గా. ఇవి కూడా ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. Three forty nine rupees only అండి. ఇది ఫుల్ లెంత్, అంటే ఫుల్ అంటే మనకి నీ కింద వరకు అట్లా వస్తుంది అనమాట. వీటిలో మనకి ఇంకా డిజైన్స్, కలంకారీ ప్యాటర్న్ ఇదైతే three forty nine rupees only. ఇవి కూడా చెప్తాను కదా మనకి సైజెస్ ఎస్ దగ్గర నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఇది కలంకారీ. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇట్లా balls design, three forty nine rupees అండి. అండ్ లైట్ కలర్, లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, రెండు షేడ్స్ ఉన్నాయి. ఇది చూడండి, బ్లాక్ కలంకారీ ప్యాటర్న్ లోనే ఫ్రాక్ మోడల్ చాలా బాగున్నాయండి. కాటన్ అయితే ప్యూర్ వస్తుంది, క్వాలిటీ అయితే బాగుంటుంది. ఇవన్నీ కూడా సిక్స్ యార్డ్స్ లో అండి. మీకు ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటాయి డ్రెస్సెస్ అయితే. టాప్స్ జీన్స్ మీదకి కానివ్వండి, ఇవి కానివ్వండి, అలాగే స్ట్రైట్ కట్ టాప్స్ కానివ్వండి, ఏదైనా సరే కావాలంటే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసేయండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటాయి. ఇలా ఉంటుంది. ఇంకా మీకు వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ త్రీ ఫార్టీ నైన్. ఇప్పుడు వచ్చి స్ట్రైట్ కట్ టాప్స్ చూస్తున్నామండి. ఇదైతే స్ట్రైట్ కట్ కాదు, ఎలైన్ ప్యాటర్న్ అంటారు కదా, అలా వస్తుంది. ఇట్లా షో బటన్స్ వచ్చి మనకి ఫ్రంట్ కట్ వస్తుంది. వీటిలో ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. త్రీ కలర్స్ అన్నమాట. ఇలా చూడండి, ఇది కాటన్ వస్తుంది, ప్యూర్ అండి, హార్డ్ కాటన్ వస్తుంది. ఇదైతే ఇలా ఉంటది, కాలర్ నెక్ తో వస్తుంది. చాలా బాగుందండి కలర్ అయితే. ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా త్రీ ఫోర్త్ వస్తాయి. సో ఇది వచ్చేసి మనకి ప్రైస్ చూడొచ్చు, ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఓన్లీ ఈ త్రీ కలర్సే ఉన్నాయి. ఇది మాత్రమే ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది. మిగతావన్నీ కూడా మనకి ఇలా చూస్తున్నారు కదా, ఇవి స్ట్రైట్ కట్ వస్తాయి. ఇవన్నీ మనకి ఓన్లీ త్రీ నైన్టీ నైన్ రూపీసే పడతాయండి. ఇవి వచ్చేసి మనకి త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి. వీటిలో ఎం నుంచి ఎస్ నుంచి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. రేయాన్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఇది pure cotton. And next design ఇట్లా కాలర్ నెక్ అయితే వస్తుంది, రౌండ్ కాలర్ వస్తుంది ఇది. ఇట్లా కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. ఇది కూడా రౌండ్ కాలరే వస్తుంది, ఫ్లోరల్ డిజైన్. ఎస్ నుంచి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్. ఇది రౌండ్ నెక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ప్యూర్ కాటన్ అండి. కాలర్ కూడా వచ్చింది with lace, three fourth hands. ఇది కూడా మనకి three ninety nine rupees only, మూడు వందల తొంభై తొమ్మిది.
అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. చక్కగా స్టిచ్చింగ్ అయిపోయి వస్తున్నాయి readymade. And pink lace work, hands కూడా లేస్ వస్తుంది ఇలాగనమాట. ఇది వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ అండి. ఇది వర్క్ వచ్చింది కదా, ఇది ఫోర్ ఫార్టీ నైన్. అండ్ ఫస్ట్లో మనం చూపించినవి కూడా ఫోర్ ఫార్టీ నైన్, మిగతా అన్ని త్రీ నైంటీ నైన్. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ కాటన్ ఎస్ నుంచి ఉన్నాయండి సైజెస్ అయితే S to double X L sizes available. ఇంకా కలెక్షన్ ఉంటుందండి, నేను కొంత కలెక్షన్ చూపిస్తున్నాను.